హలో నమస్తే, welcome to Manideepeswari channel. అందరూ బాగున్నారా అండి? సంక్రాంతి బాగా జరుపుకుంటున్నారా? మేమైతే ఈసారి సంక్రాంతి ప్రతి సంవత్సరం అంటే పదహైదు సంవత్సరాల నుంచి జరుగుతుంది. సంక్రాంతి రెండు రోజుల ముందు మేము కాళహస్తిలో జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనకి ఎంత ముఖ్యమో భక్తి పూజ్యులో, అలాగే మేము ఆది దంపతులైన శ్రీకాళహస్తీశ్వరుడు జ్ఞానప్రసూనాంబ దర్శనం చేయకపోతే మాకు ఆ సంవత్సరం అంతా చాలా ఏదో పోగొట్టుకున్నంత ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి మేము అక్కడికి వెళ్ళేసి చే పూజ చేసుకొని రావాల్సిందే అన్నమాట. అలాగని ఈరోజు ఈసారి మేము బయలుదేరాము వైకుంఠ ఏకాదశి మరుసటి రోజు. అక్కడ నైట్ అంతా ట్రా ట్రైన్లో జర్నీ అయ్యాక అర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ అలాగా మేము కాళహస్తిలో దిగాము. దిగుతూనే గుడి దగ్గరకు వచ్చేటప్పుడే మనకు ఎదురుగా చాలా బాగా ఆ లైటింగ్లో కొండపైన అమ్మవారు అయ్యవారు కనపడుతుంటే ఇంకా బా ఎంతటి అదృష్టం అని చాలా బాగా ఆనందంగా అనిపించింది. ఇలాగా గోపుర ద్వార దర్శనము అంతా చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడ మేము ఒక రూమ్ తీసుకుందామనేసి వెళ్ళాము. అంతా వెళ్తుంటే అందరూ మేము రూములు ఇస్తాం ఇక్కడ అక్కడ అనేసి ఓ అని సతాయిస్తున్నారు. మనం పలకకోకుండా వెళ్తున్నా కూడా మళ్ళీ మనం పలికి రెస్పాన్స్ ఇవ్వలేదని మళ్ళీ మన మీద సెటైర్లు వేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేము. ఇలా మెయిన్ ద్వారం ఉంది కదా, ఈ ద్వారానికి ఎడమ పక్కన అలాగే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వెళ్ళిపోయామంటే దారిలో మనకు ఒక రెండు చిన్న గణేష్ ఆలయాలు కనపడతాయి. తర్వాత బేరువారి బేరు వారి మండపం అనేది కనపడుతుంది. అక్కడ ఫోర్ రోడ్స్ అనేలాగా ఉంటాయి చిన్నవి. అక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోయామంటే ఒక సినిమా హాల్ ఉంటుంది. దాని ఎదురుగా కన్నప్ప సదన్ అనేది టెంపుల్ వాళ్ళ దేవునికి సంబంధించిన వారి విశ్రాంతి భవనమే అన్నమాట. చాలా బాగుంది. భక్ భక్తి కన్న భక్త కన్నప్ప సదన్ అనమాట. త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. లిఫ్ట్ ఉంది అన్నమాట. ఇబ్బంది లేదు ఎక్కడానికి, ఇప్పుడు దిగడానికి కాళ్ళు బాగలేని వాళ్ళని. ఇది చూస్తున్నారు కదా, ఇది రూము. పెద్ద బాగా డబుల్ కాట్ ఇచ్చేసారు. నీట్గా ఉంది, చాలా బాగుంది. టాయిలెట్స్ అన్నీ బాగున్నాయి. Solar system, water hot water వస్తూ ఉంటాయి. అయితే మేము అప్పుడు లైటింగ్ సూర్యుడు రాలేదు కాబట్టి కొద్దిగా కూల్ వాటరే ఉన్నాయి. సరేలే చల్లనీళ్ళు స్నానం చేసి మేము రెడీ అవ్వాలని ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలని వెళ్ళాము. ఇక్కడైతే ఈ కన్నప్ప సదన్లో రూమ్ రే రూమ్ కాస్ట్ ఎంత అంటే త్రీ హండ్రెడ్ అండి. జిఎస్టీ వచ్చి ఫార్టీ రూపీస్ వేస్తారు. ఒక సిక్స్ హండ్రెడ్ మనం డిపాజిట్ కూడా చేయాలన్నమాట.
మళ్ళీ మనం వెకేట్ చేసి వచ్చేటప్పుడు మన సిక్స్ హండ్రెడ్ ఇచ్చేస్తారు. ఓన్లీ అప్పుడు మనకు జిఎస్టీతో కలిపి త్రీ ఫార్టీ మనకు రూమ్ పడుతుంది. చాలా తక్కువ అనమాట. బయట అయితే చూస్తే నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు ఇలా ఉన్నాయి. ఇదైతే చాలా రీజనబుల్గా ఉందన్నమాట. చాలా బాగుంది. రూమ్ కూడా నీట్గా ఉంది. మేము అక్కడ ఇంకా అలా ఇది ఇదంతా హాల్ అనమాట. రిసెప్షన్ హాలు పెద్దగా చాలా విశాలంగా ఉంది. ఇక్కడ మనం గదులు లేవు అని ఒక బోర్డు మాత్రం కనబడుతుంది. అలాగని మనం వెళ్ళిపోకూడదు, అడిగితే ఇస్తారు ఖచ్చితంగా. ఇక్కడ మనకు ఇక్కడ నుంచి మనం ఏ ఏ సేవలు చేయించుకోవాలి అనేది కూడా తెలు అదే ఒక ఏ పూజకు ఏ కాస్టు ఎంత అనేది బోర్డు పెట్టేశారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు దాన్ని బట్టి మనం టికెట్స్ అక్కడే గుడి లోపలికి, గుడి బయట అయితే ఏం దొరకవు, కానీ జనాలు చెప్తూ ఉంటారు. వాళ్ళు బ్రోకరేజ్ చేసి కమిషన్ కొట్టేదానికి మనకు నష్టం అన్నమాట. అది గుడి లోపలే టికెట్స్ ఇస్తుంటారు. అక్కడికి వెళ్ళి మనము ఏ పూజ ఎంత కాస్ట్ అనేది ఒక ఐడియా ఉంటుంది కాబట్టి దాన్ని చూసి మనము తీసుకొని ఆ పూజలోకి జాయిన్ అవ్వచ్చు అన్నమాట. మేమైతే ప్రతి సంవత్సరము రాహుకేతు పూజలో మేము మా పిల్లలు అందరం కలిసి చేపించుకుంటామన్నమాట. చాలా మంచిది. సర్పదోషము, నాగదోషము, రాహుకేతు దోషము ఇవన్నీ పోయి ఇంకా మనకు నరదిష్టి, అబ్బా మీరుకేం బాగున్నారు, మీ పిల్లలు ఇలా ఉన్నారు అన్ని ఇలాగ అనేసి కొద్దిగా నెగటివ్గా మన గురించి అనుకుంటూ ఉంటారు కదండి. వీళ్ళకేం లేని కొద్దిగా అసూయ, జెల్సీ వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇలా మనం వెళ్ళి చేయించుకున్నాం, చేసుకున్నాం, అమ్మవారి జ్ఞానప్రసూనాంబ వాయులింగేశ్వరిని మనం దర్శించుకున్నామంటే అక్కడికి మనకు ప్రశాంతతంగా మనల్ని స్వామి కాపాడుకుంటూ ఉంటారు. గుడి లోపల సెల్ అలో లేదు కాబట్టి నేను ఇక్కడ వరకే నేను చూపిస్తూ మీకు అంతా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. సెల్లులు మాకు బయటే తీసేసుకునేస్తారు. మేము రూమ్లోనే పెట్టేసి ఒక్క సెల్ మాత్రమే తీసుకొని అక్కడ సబ్మిట్ చేసేసుకొని తర్వాత అయిపోయాక మళ్ళీ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే టెంపుల్ దక్షిణ ద్వారం సైడు వరకు మాత్రమే మనకు ఇక్కడ వరకు మాత్రమే సెల్ అలో ఉందన్నమాట. అలా పూజ చేయించుకున్న తర్వాత మనకు మేము అక్కడ పాతాళ గణేషుని దగ్గర కూడా దిగాము. చాలా వెడల్పు చాలా తక్కువ, ఒక మూర మాత్రమే ఉంటుంది వెడల్పు. ఒక తాపలైతే కన ఒక్కొక్కటి చాలా దూరంగా హైట్గా ఉన్నాయన్నమాట. అలా దిగాలి ఒక ట్వంటీ దాకా.
చాలా ట్రెక్కింగ్ లాగా అనిపించింది, భయం వేసింది కొద్దిసేపు. ఎలా అది కూడా మనము చిన్న సొరంగంలోకి పోయినట్టు పోవాలి ఫస్ట్. అక్కడికి పోయాక మళ్ళీ ఒక స్థాప మీద కాలు పెట్టి మళ్ళీ మెల్లగా దిగి వెళ్ళి స్వామి అక్కడ కొలువై ఉన్నాడు. అలా స్వామిని చూసుకొని మెల్లగా ఎక్కి వచ్చేయాలన్నమాట. ప్రతిసారికి ఒక ఏడెనిమిది మందే దిగి వెళ్ళి రావాల్సి ఉంటుంది. తోపులాటలు ఇవన్నీ జరిగితే ఇంకా ఏమో జరగరాని జరుగుతాయి అన్నమాట. ఇలా మాకు పూజ అయిపోయాక స్వామివారి దర్శనం అయిపోయాక అక్కడ గుడి లోపల ఇప్పుడు శనేశ్వర స్వామికి మేము ఆ రోజు వెళ్ళిన రోజు శని త్రయోదశి కూడా శనేశ్వర స్వామికి చుట్టూరా బంగారు తాపడం కట్టేశారండి. చాలా చాలా బాగుందన్నమాట. ఏమంటే షూట్ చేయడానికి మనకు లేదు కాబట్టి చేయలేదు, నేను అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాగే అలాగే కాలభైరవుని దగ్గర కూడా అలాగే బంగారు తాపడంతో వెలుగులతో చాలా అద్భుతంగా ఉంది వాళ్ళ దర్శనము. అలా స్వామివారు అమ్మవారి దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చాక ఇలా స్వామివారి ఇక్కడ మోడల్ చూపిస్తున్నారు కదా, కన్నప్ప కాలు పెట్టేసి కళ్ళు తీసి ఆయన పెట్టడము, దీన్ని షూట్ చేశాను. ఇంకా లోపల లేదు కదా ఛాన్స్ అనేసి. అలాగే పూజ అయిపోయాక అన్నప్రసాద సేవ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళేసి చాలా రుచికరమైన భోజనాలు పెట్టారండి.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అన్నము, tomato chutney, Sambar.
Thank you for watching.